జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. కొంచెం లేట్గా అయినా సరే గ్యాప్ తీసుకొని, నేను గ్యాప్ ఎందుకు తీసుకుంటానో, ఎందుకు వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తానో మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో వీడియో కంటిన్యూషన్లో అవన్నీ కూడా మాట్లాడుకుందాం. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మనకి ప్రజెంట్ పురటసి మాసం అంటే తిరుమల శనివారాలు నడుస్తున్నాయి కదా. సో ఫస్ట్ వారం పూజ కూడా అయిపోయింది, ఒక వారం అయిపోయింది, ఇది రెండో వారము. సో ఫస్ట్ వారం పూజ కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను, కుదరలేదు. ఇది రెండో వారం పూజ అయినా సరే షేర్ చేసుకుందాం అని చెప్పేసి టైం కేటాయించి హాలిడేస్ కొంచెం కలిసి వచ్చాయి, అందువల్ల ఆ హాలిడేస్లో టైం తీసి వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. సో ఈ వ్లాగ్లోని నా రెండో వారం పూజ, తిరుమల శనివారంలో రెండో వారం పూజ, అలాగే స్వామి అలంకరణ, స్వామికి సమర్పించినటువంటి నైవేద్యాలు లిస్ట్ ఏంటి అనేది మీకు షేర్ చేసుకుంటాను. బేసికలీ తిరుమల శనివారాలు మీకు ఎలా ఎలా చెప్పాలంటే, అంటే అది ఎందుకంత ప్రత్యేకత అని ఎందుకు చెప్పాలంటే, నార్మల్గా తెలుగు వాళ్ళందరూ కూడా జాతర ఎలా చేస్తారు, ఉగాది వస్తే ఆ ఉగాది కొత్త సంవత్సరం వస్తే గ్రామ దేవతలకి ఎలా సమర్పించుకుంటారు, అట్లా మన ఇష్టదైవానికి ఇంట్లో కులదైవాలకి ఎలా చేస్తారో అట్లా అనమాట. పురటసి మాసంగా భావించి అట్లా స్వామికి ప్రత్యేకమైన మాసం కాబట్టి so Tamilian side, Tirupati side, Chittoor Chittoor side వాళ్ళందరూ కూడా ఏంటంటే కొంచెం అట్లా స్వామికి ఆ రకంగా చేసుకుంటారు. సో అందులో మాది ఆ స్టే ఆ స్టేట్ కాబట్టి సో మేము అట్లా చేసుకుంటూ ఉంటాము, అదొక పండగలా చేసుకుంటూ ఉంటాం అనమాట, అంతే. సో దానికి తిరుమల శనివారాలు అంటారు. ఇది ఆనవాయితీ అని సంబంధం లేదు, ఎవరన్నా మనసుకు నచ్చి చేసుకోవాలనుకున్నా కూడా నార్మల్గా చేసుకోవచ్చు. అలాగే స్వామికి నచ్చినటువంటి పిండి దీపారాధన కానివ్వండి, అలాగే స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం కానీ పచ్చకర్పూరంతో కానీ పూజ చేస్తే కూడా చాలా మంచిది ఈ మాసంలో. ప్రజెంట్ అయితే రెండు మాసాలు రెండు వారాలు అయితే అయిపోయినాయి, ఇంకా మనకి రెండు వారాలు అయితే ఉన్నాయి. ఎవరైనా సరే పూజ చేద్దాం అనుకునే వాళ్ళు ఆ రెండు వారాల్లో ఏదో ఒక వారమైనా చేసుకోవచ్చు, లేదా రెండు వారం కూడా చేసుకున్నా కూడా చేసుకోండి. చక్కగా పిండి దీపారాధన చేసుకోండి, పచ్చకర్పూరంతో పూజ చేసుకోండి, చాలా మంచిది ఇలా చేసుకుంటే అదనమాట. సో ఇంకా తర్వాత నా పూజ విషయానికి వస్తే కనుక, సో మార్నింగ్ నేను కొంచెం ఎర్లీగా లేచాను, టూ థర్టీకి లేచాను. ముందు రోజు నేను ఏ పని చేసుకోలేదు, ఎందుకంటే శుక్రవారం ఇంట్లో తడిగుడ్డ పెట్టకూడదు కాబట్టి సో ముందు రోజు తడిగుడ్డ పెట్టలేదు. సో మార్నింగ్ టూ థర్టీకి లేచి ఇల్లంతా ఫస్ట్ ఊడ్చుకొని తడిగుడ్డ పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ కిచెన్లో ఆగ్నేయ మూల అన్నపూర్ణాదేవి దగ్గర దీపారాధన చేసుకున్నాను. అక్కడ దీపం పెట్టేస్తే ఇంకా నేను స్టవ్ ఆన్ చేసుకుని వంట అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ త్రీ ఫిఫ్టీన్ అట్లా టైం అయితే కనుక అక్కడ అంతా కూడా దీపం పెట్టేసుకున్నాను. ఆ తర్వాత బయట తులసి కోట దగ్గర దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకా దేవుడి గది అలంకారం చేసుకున్నాను. దేవుడి గది అలంకరణ, స్వామి అమ్మవారికి వస్త్రాలంకరణ అవన్నీ కూడా చేసుకొని పువ్వులతో నిండుగా మొత్తం పీటంతా కూడా అలంకరించుకున్నాను. ప్రత్యేకంగా పీట పెట్టి చేసుకున్నాను. ఆ పీటంతా ఆ పీట మళ్ళీ నేను ఆదివారం దాకా ఉంచుతాను. ఆదివారం పొద్దున్న కదుపుతాను అనమాట. సో చక్కగా స్వామికి అలంకరించిన అలంకరించినటువంటి పువ్వులు ఏవైతే ఉన్నాయో తులసి మాలలు అన్నీ కూడా స్వయంగా నేనే అల్లానండి. ఈ మధ్యకాలంలో నేనే స్వయంగా అల్లుకుంటున్నాను. అనుకోకుండా ట్రై చేశాను, కుదిరేసింది. సో చిత్రపటానికి వేసినటువంటి వేసినటువంటి తులసి గులాబీ కాంబినేషన్ మాల కొత్తగా ట్రై చేశాను, చాలా బాగుంది, నిండుగా కనిపించింది. అంటే ఇంకొంచెం ఎక్కువ స్పేస్ ఉంటే బాగా కనిపించేది అనిపించింది. సో ఓకే, ఇలా కూడా నాకు బాగా నచ్చింది ఆ కాంబినేషను. అలాగే తులసి చామంతి గులాబీ కాంబినేషన్ మాల అది కూడా బాగా కుదురుతుంది. ఈ మధ్య కాలంలో నా రీల్స్ ఏదైతే ఉంటాయో ఎక్కువ శాతము ప్రతి రీల్లో కూడా ఆ మాల అయితే ఉంటుంది. నాకు ఎందుకో బాగా నచ్చేసింది. అట్లా అలంకరించుకుంటు అలంకరించుకుంటున్నాను. ఆ రకంగా మాల అయితే కడుతున్నాను. నీకు నచ్చింది ఆ కాంబినేషన్ మాల. గుడికి కూడా తీసుకెళ్ళి అమ్మవారికి అదే మాల వేస్తున్నాను. ఐదేసి మూరలు పదేసి మూరలు వేస్తున్నాను. గుళ్ళో కూడా వాళ్ళు చాలా బాగా మెచ్చుకుంటున్నారు. గుళ్ళో కూడా చాలా బాగా ఉంటుంది కనకమహాలక్ష్మి అమ్మకి వేసినటువంటి మాల కూడా. సో ఆ రకంగా అదంతా అట్లా అల్లుకుంటున్నాను. సో పీట అంతా అలంకరించేసరికి ఇంకా ఫోర్ థర్టీ అయితే టైం అయింది. సో ఫోర్ థర్టీకి నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వంట ఏంటంటే నేను ఐటమ్స్ ఒక సెవెన్ సెవెన్ ఐటమ్స్ వరకు చేశాను మొత్తం అన్ని కలిపి. అంటే రైస్, అన్నము, పులగం చేద్దాం అనుకున్నాను, బట్ నాకు సారీ చక్కెర పొంగల్ చేద్దాం అనుకున్నాను, టైం సరిపోక పులగం చేసేసాను. పులగం ప్రసాదం కింద చేసి అన్నము, అలాగే సాంబారు, క్యారెట్ ఫ్రై, ఆనపకాయ పెరుగు పచ్చడి కూర, అలాగే బీన్స్ ఫ్రై, కొబ్బరి చట్నీ, ఇంకా వడియాలు. ఇంట్లో కొంచెం జంతికలు చేశాను, గుండ గుండె జంతికలు చేశాను, అది పెట్టాను. అంతే, ఇవే అన్నీ స్వామికి అయితే నేను చేశాను అనమాట. చాలా బాగా కుదిరినాయి, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. అండ్ మీ అందరికీ తెలుసు నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టము. నాకు కుకింగ్ అంటే కుకింగ్ వ్లాగ్స్ కూడా షేర్ చేసుకుందాం అనుకుంటూ ఉంటున్నాను. బట్ మీరు ఎవరు నాకు రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి నేనైతే అవి దాని జోలికి వెళ్ళట్లేదు, కుకింగ్ వ్లాగ్స్ జోలికి వెళ్ళైతే వెళ్ళట్లేదు. సో అన్నీ కూడా షార్ట్ షార్ట్గా చేసేసాను. చాలా వేగంగా పని అయితే అయిపోయింది. సో ఫోర్ థర్టీకి నేను వంట స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ నాకు క్వార్టర్ లెస్ సిక్స్ కల్లా నాకు వంట అంతా అయిపోయింది అనమాట. సో ఇంకా మొత్తం అంతా అంత పక్కన పెట్టేసేసి ఇంకా ఆ తర్వాత పూజ అయితే చేసుకున్నాను. కొంచెం బేబేగా చేసేస్తూ ఉంటాను, అంటే షార్ట్ కట్లో. ఇప్పుడు నేను బీన్స్ ఫ్రై చేద్దాం చేద్దాం అనుకున్నాను కదా, బీన్స్ ఫ్రైకి ఏం చేశానంటే కుక్కర్లో నేను పప్పు ఉడకబెట్టినప్పుడు అందులోనే బీన్స్ కూడా పెట్టేశాను. అవి వాటర్ వేసి, సో ఆ వాటర్ మళ్ళీ పడేయను, అదే వాటర్తో నేను ఫ్రై చేసేస్తూ ఉంటాను అనమాట. అంటే ఎక్కువ వాటర్ లేదు, కొంచెం వాటర్ వేసాను, ఆవిరి నీళ్ళు పడుతుంది కాబట్టి అని చెప్పేసి కొంచెం వాటర్ వేసి మొత్తం అంతా కుక్ చేసుకున్నాను.
సో ఇక్కడ చూడొచ్చు, ఆ రకంగా మొత్తం వంట అయితే చేసుకున్నాను. అండ్ ఆనపకాయ పెరుగు పచ్చడి కూర ఎక్సలెంట్గా ఉంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతుంది. అందులో కారం కింద నేను పచ్చిమిర్చి చాలా చిన్న చిన్న ముక్కలుగా కోసేస్తాను, అదిరిపోద్ది టేస్ట్ మాత్రము. అండ్ బీన్స్ ఫ్రై కానీ ఆనపకాయ పెరుగు పచ్చడి కూర కానీ ఎక్సలెంట్. ఇంకా క్యారెట్ ఫ్రై రెగ్యులర్ అనమాట. సో ఈ రెండు కొంచెం డిఫరెంట్గా మీకు చూపించాను, మీకు తెలిసే ఉంటాయి కదా ఈ కూరలు కూడా. అండ్ పెరుగు పెట్టిన కూర మీరు ఎప్పుడైనా ట్రై చేశారా, ఆనపకాయ పెరుగు పెట్టిన కూర? సో అట్లాంటి కాంబినేషన్స్లో చాలా బాగా ఉంటుంది. సో ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకొంచెం నేను స్నానం అయితే చేస్తాను మళ్ళీ ఇంకోసారి. అంటే అన్నీ పట్టుకున్నాను కదా, కొంచెం చికాకుగా ఉంటుందని చెప్పేసి, స్వెట్టింగ్ వస్తుందని చెప్పేసి ఇంకా మళ్ళీ స్నానం చేసుకుని అన్నీ పూజ దగ్గర అన్నీ సర్దుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నేను ఇలాంటి వ్రతాలు స్పెషల్ పూజలు ఉంటాయి కనుక ఉదయం పూట నాకు నేను నిత్య పూజ ఆ పూజ కలిపి చేసుకుంటూ ఉంటాను, వేరే వేరేగా చేసుకోను. అది అంటే ఒక పక్క అభిషేకం చేసుకొని ఒక పక్క పీఠం పెట్టుకున్న పూజ చేసుకుంటూ ఉంటాను. ఆ రెండు కలిపి అలా చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ దేవుడి గదిలో దీపారాధన, ఇక్కడ ఈ పీఠ దగ్గర దీపారాధన చేసుకొని ఇంకా అభిషేకం అవన్నీ కూడా చేసుకొని ఇంకా అదే స్వామి పూజ చేసుకున్నాను. స్వామికి చెప్పాను కదా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టమని, సో పచ్చకర్ప పచ్చకర్పూరంతో స్వామి నామాలు అష్టోత్తరం చదువుకొని నేను పూజ అయితే చేస్తున్నాను. అలాగే పిండి దీపాలు చేయడానికి నాకు టైం సరిపోలేదన్నమాట. సో అందులో మార్నింగ్ చేయలేదు, ఈవినింగ్ ఈవినింగ్ పిండి దీపారాధన చేసుకుందాం అని చెప్పేసి, సో ఈవినింగ్ విష్ణు సహస్రనామం కూడా చదువుకుందామని చెప్పేసి, ఎలాగ ఏకాదశి కాబట్టి నేను ఏకాదశికి విష్ణు సహస్రనామం చదువుతాను మూడు సార్లు. సాయంత్రం పిండి దీపారాధన చేసుకుని విష్ణు సహస్రనామం చదువుకుని పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఈవినింగ్కి పోస్ట్పోన్ చేసుకున్నాను. మార్నింగ్ ఓన్లీ నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుని పచ్చకర్పూరంతో స్వామి గోవిందనామ అదే అష్టోత్తరం చదువుకొని స్వామికి అయితే పూజ చేసుకున్నాను. చాలా బాగా. అలానే వండినటువంటి పదార్థాలన్నీ కూడా ఆ స్వామికి చక్కగా ఆకులో వేసి స్వామికి అయితే సమర్పించుకున్నాను. ఇలా ఈ రకంగా రెండో వారం పూజ చేసుకున్నాను. ఇంకా ఇంట్లోని గోవిందన గోవింద స్వామివారి పాదాలు వేసుకొని పచ్చకర్పూరం వెలిగించి కూడా అలా కూడా చేస్తాము. అది నిన్న చేయలేదు, ఈవినింగ్ చేసుకున్నాను అది, మార్నింగ్ కుదరక. సో అది నెక్స్ట్ ఎప్పుడైనా నెక్స్ట్ మూడో వారం పూజలు వీలైతే షేర్ చేస్తాను ఆ రకంగా. సో మనకి నెక్స్ట్ నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఎంతవరకు అయ్యే మీ నవరాత్రుల పనులు, క్లీనింగ్లు అన్నీ కూడా, అన్ని పూజ సామాన్ అన్నీ కూడా తెచ్చేసుకున్నారా? సో నెక్స్ట్ ఇంకా వీలైతే నవరాత్రుల్లో నాకు చాలా బిజీగా ఉంటుంది, వీలైతే నవరాత్రి బ్లాగ్స్ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను ఇంకా కంటిన్యూగా కూడా. సో ఇలా ఈ రకంగా రెండవ వారం పూజ అయితే చేసుకున్నాను. సో స్వామి కరుణాకటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో మరొక బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు నమస్తే. శ్రీమాత్.